హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో కంటి చూపును మెరుగుపరిచే పొన్నగంటి ఆకుతోటి టేస్టీగా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. పొన్నగంటి ఆకు కళ్ళకి చాలా మంచిది, కంటి చూపును మెరుగుపరుస్తుంది, కాల్షియం ఎక్కువగా ఉంటుంది అని తెలిసినా కూడా మనం ఏంటంటే అంత టేస్టీగా ఉండదు అని అనుకుంటాము. ఈ పొన్నగంటి ఆకు ఒక్కదాంతోనే ఇలా ఫ్రై చేస్తే అంత బాగుండదండి. మనం ఇందులో పచ్చి కొబ్బరి తురుము అలాగే పెసరపప్పు వాడటం వల్ల కర్రీ అనేది చాలా కమ్మగా ఉంటుంది. That healthy కూడా కదండి. పచ్చి కొబ్బరి తురుము, పెసరపప్పు కూడా చాలా హెల్దీ కదండి. ఈ రెండింటి కాంబినేషన్ తోటి కర్రీ చాలా కమ్మగా ఉంటుంది. అలాగే ఒట్టి కర్రీయే తింటారండి, రైస్ కన్నా కూడా కర్రీ ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా నేను చెప్పిన విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. దీనికి కావలసిన పదార్థాలు ఏంటో చూద్దాము. ముందుగా పొన్నగంటి ఆకును ఇలాగ కాడలు అవి లేకుండా ఇలా ఒలుచుకొని ఫ్రెష్గా 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఆకుకూరలు ఏవైనా కూడా బాగా వాష్ చేసుకోవాలి. ఎక్కువగా ఇసుక ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఎక్కువగా వాష్ చేయండి అలాంటివన్నీ పోయే వరకు. ఈ విధంగా నేను ఇక్కడ ఇదిగోండి ఒక ప్లేట్లో ఇలా పొన్నగంటి ఆకు తీసుకున్నాను అనమాట. అలాగే ఒక హాఫ్ కప్పు పెసరపప్పు నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పెసరపప్పు నానితే సరిపోతుందనమాట. అలాగే ఒక హాఫ్ కప్పు కొబ్బరి తురుము అనమాట. ఇది పచ్చి కొబ్బరి తురుము అండి. ఇలా మీరు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేదా తురుముకోవచ్చు అనమాట. ఎలా చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇదేంటంటే కొబ్బరి పైన ఉన్న ఆ లేయరు అంతా కూడా బ్రౌన్ కలర్ లేయర్ అంతా పీల్ ఆఫ్ చేసి వేసాను నేను. అలాగే ఒక 7-8 పచ్చిమిర్చి, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర అండి. ఇంక ఇందులో మనము రెడ్ చిల్లీ పౌడరు వాడమన్నమాట. కారం అంతా కూడా పచ్చిమిర్చితోనే వేస్తామన్నమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. దీనికోసం మనం మిక్సీ జార్ తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు అలాగే పచ్చిమిర్చి వేసి జీలకర్ర కూడా వేసుకొని ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, మళ్ళీ సరిపోకపోతే కర్రీలో వేసుకోవచ్చు అనమాట. ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసి మనం మిక్సీ ఈ విధంగా పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పచ్చికారం వేసి చేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇది మనం ఈ మిక్సీ పట్టుకున్న పచ్చికారం పక్కన పెట్టుకొని ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. నేను 2 స్పూన్ల ఆయిలే వేసాను అనమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులన్నీ కూడా వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసుకొని అవి వేగనివ్వాలి. అలాగే ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకొని కరివేపాకు కూడా ఒక రెమ్మ వేసుకొని ఈ పోపు అంతా వేగిన తర్వాత ఈ పొన్నగంటి ఆకు ఏంటంటే కొంచెం పొడవుగా ఉంటుంది కదండి, గట్టిగా పొడవుగా ఉంటుంది, ఆకు మందంగా ఉంటుంది కదా, దాన్ని కొంచెం కట్ చేయండి. ఆఫ్కి కానీ లేక మీ చాకుకి వీలైనంత వరకు అలా చిన్నగా సన్నగా కట్ చేయండి. కట్ చేస్తే ఏంటంటే మనకి ఫ్రై చేసుకున్నప్పుడు బాగుంటుంది. ఆకులు ఆకులుగా అందరూ అంతా తినడానికి ఇష్టపడరు అనమాట. అట్లా మొద్దుగా పెద్దగా ఉంటే ఇష్టపడరు. అందుకని చిన్న ముక్కలుగా కట్ చేయండి. మీకు వీలైనంత వరకు సన్నగా కట్ చేయండి. ఇలా కట్ చేసిన ఈ పొన్నగంటి ఆకు కూడా వేసేసి చిటికెడు పసుపు కూడా వేసుకొని ఇలా బాగా కలిపి ఒకసారి మనం సిమ్లో మూత పెట్టేసి మగ్గించుకుంటే ఏంటంటే ఆవిరి మీదే మగ్గుతుంది అనమాట. మనం హైలో పెడితే ఏంటంటే ఇందులో ఉన్న పోషకాలు అనేది పోతాయి కదా. ఇలా 2 మినిట్స్ అలా మగ్గిన తర్వాత మనం నానబెట్టుకున్న ఈ పెసరపప్పు కూడా వేసి మళ్ళీ కొంచెం బాగా కలుపుకొని ఒకసారి ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానండి. ఇందాక మనం పచ్చికారంలో కొంచెం వేసాను కదా, ఇప్పుడు కూడా నేను హాఫ్ స్పూనే వేసాను అనమాట. మనం లాస్ట్లో ఫైనల్గా చూసుకోవచ్చు, సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు సరిపోకపోతే. ఇప్పుడు దీన్నంతా పెసరపప్పునంతా కూడా వేసిన తర్వాత మనం ఇది కూడా ఒక 5 మినిట్స్ అలా మగ్గితే పెసరపప్పు నాని ఉంది కదండి, వెంటనే అది కూడా కుక్ అవుతుందన్నమాట. పెసరపప్పు కూడా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చికారము, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇది కూడా వేసేసి బాగా కలిపి ఈ పచ్చిమిర్చి కూడా మనం కొంచెం మగ్గే వరకు ఇలా పచ్చికారం వేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఈ పచ్చికారం కూడా మగ్గాలండి. ఒక 2 మినిట్స్లో ఈజీగా మగ్గిపోతుంది అనమాట. ఈ పచ్చికారం కూడా మగ్గిన తర్వాత మనం ఎప్పుడు తీసుకున్న ఈ కొబ్బరి తురుము అనేది వేసుకోవాలి. ముందే కొబ్బరి తురుము వేసుకోకూడదండి, అది మాడిపోతుంది అనమాట. మనం లాస్ట్లో వేసుకోవాలి. కొబ్బరి తురుము కూడా వేసేసి ఒక 2 మినిట్స్ అలా బాగా కలిపి అలా సిమ్లో ఉంచితే ఏంటంటే మొత్తం కూడా కర్రీ అనేది మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు ఫైనల్గా మనము సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడం అనమాట. ఎంతో హెల్దీ అయిన ఈ పొన్నగంటి ఆకుతోటి ఇలాగ ఫ్రై ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్టీ అని తెలిసినా కూడా రెగ్యులర్గా పప్పు ఇలా తినడం వల్ల ఏంటంటే బోర్ కొడుతుంది, అబ్బా పొన్నగంటి ఆక అన్నట్లు అనిపిస్తుంది అనమాట. కొంచెం డిఫరెంట్గా చేయడం అలవాటైతే ఏంటంటే చాలా టేస్టీగా హెల్దీగా ఇందులో వేసినవి కూడా అన్నీ కూడా మనం పెసరపప్పు కావచ్చు, అలాగే కొబ్బరి తురుము కావచ్చు, ఈ పొన్నగంటి ఆకు అన్నీ కూడా హెల్దీ కదండి, బాగా హెల్త్కి చాలా మంచిది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.